హాయ్ నమస్తే welcome to Shri Kanakadurga Properties my name is Rajasekhar Naidu ఇప్పుడు మీరు చూస్తున్న గ్రూప్ హౌస్ లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ సేల్ కి వచ్చింది ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ ముందు చూసుకుంటే థర్టీ త్రీ ఫీట్ రోడ్డుతో మంచి అఫీషియల్ క్లాస్ ఏరియాలో ఉంది గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ కార్ పార్కింగ్ బైక్ పార్కింగ్ వస్తాయి లిఫ్ట్ కూడా అవైలబుల్ గా ఉంది ఈ గ్రూప్ హౌస్ లో ఫ్లాట్స్ టోటల్ గా వచ్చేసి ఫ్లోర్ కి రెండు వస్తాయి మూడు రెండు ఆరు గ్రౌండ్ ఫ్లోర్ లో ఒకటి వస్తుంది టోటల్ గా సెవెన్ ఫ్లాట్స్ వస్తాయి ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్ లో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అవైలబుల్ గా ఉంది ఫ్లాట్ లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది అండర్వే షేరింగ్ వచ్చేసి నలభై ఎనిమిది గజాలు ఇస్తున్నారు దీనిలో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి ఈ G plus three group house two thousand nineteen లో మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు బీపీఎస్ కూడా కట్టారు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు మీకు రెంట్ కూడా దాదాపుగా ట్వంటీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది ఈ three BHK flat exact location వచ్చేసి విజయవాడ సిటీలో రామవరప్పాడులో వస్తుంది లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by schools colleges companies showrooms ఉన్నాయి నైన్ కిలోమీటర్స్ లో విజయవాడ bus stand railway station ten kilometers లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి thank you అండి బై.